సో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మాగుంట లేఅవుట్లోని ఒక సెట్టింగ్ ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. అటు దా అటు పక్క వెళ్ళే వాళ్ళు కూడా అది పనిగా బండి యూటర్న్ తీసుకొని వచ్చి మరీ ఆగి చూస్తున్నారు. సో ఇంత ప్రత్యేకత కారణం ఏంటంటే తంజావూరులో ఏదైతే ఆలయం ఉందో ఆ ఆలయ సెట్టింగ్ని యాజ్ it is మనం మహేష్ బాబు సినిమాలో ఒక సినిమాలో చార్మినార్ సెట్టింగ్ చూస్తే మనం నిజంగా చార్మినార్ దగ్గర షూటింగ్ చేశారా అనిపించింది. సో అంతే స్థాయిలో ఇక్కడ సెట్టింగ్ చేశారు. అయితే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఆకర్షితులు అవుతున్నారు. ఏవైతే లంబోదర రూపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి కీలకంగా కొంతమంది కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్నారు. ప్రధానంగా మదన్ రెడ్డి, ఆయనతో ఇప్పుడు మనం మాట్లాడదాం. ఎలా ఉంది అసలు ఈ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది, సో ఎన్ని రోజులు శ్రమిస్తే ఇంతటి అద్భుతమైన అద్భుతమైనటువంటి ఈ రూపం వచ్చింది, ఇవన్నీ కూడా ఎంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి మదన్ గారు, ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ థాట్ ఎలా వచ్చిందండి అసలు?
ఇది ఈ రోజుది కాదు సార్, గత రెండు మూడు సంవత్సరాలుగా నేను ఈ వార్డులో కార్పొరేటర్గా గెలిచిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఇటు అయ్యప్ప గుడి దగ్గర నుంచి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర కాలనీల్లో ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు పెద్దగా జరగట్లేదు. ఎక్కడో లోపల చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని చిన్న చిన్న జరుగుతున్నాయి, కానీ ఒక పెద్ద స్థాయిలో నెల్లూరు నగరంలో కేవలం రెండు మూడు దగ్గరలు తప్ప వినాయక చవితి వేడుకలు జరుగుతున్నాయని చెప్పి ఈ ప్రాంతాన్ని అంతా ఆధ్యాత్మికంగా తీసుకురావాలని ఒక ఆలోచన చేసినప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలందరితో మాట్లాడి ఈ సంవత్సరం ఆ వినాయకుని ఆశీస్సులతో ఇక్కడ లంబోదర సెంటర్ని ఏర్పాటు చేసి ఐదు రోజుల పాటు ఉత్సవాలు చేయాలని చెప్పి మా కమిటీ నిర్ణయించింది. దానిలో భాగంగా ఈ దేశంలో ఎవరూ చేసి ఉండకూడదు అనే ఒక ఆలోచనతో ముంబై హైదరాబాద్ వినాయక చవితి అంటే ముంబై హైదరాబాదు అనేదే కాకుండా నెల్లూరు నగరం కూడా వినాయక చవితికి ఫేమస్ అని చెప్పి చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో మా కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయించి ఇక్కడ తమిళనాడు తంజావూరు సెట్టింగు వేసి ఇక్కడ దశావతారాలు విగ్రహాలను పెట్టి వినాయకుడు షడ్భుజాకారంలో వినాయకుడిని కొలువై తీరి ఇక్కడ ఐదు రోజుల పాటు భక్తులకి కొలువై తీరి ఉన్నాడు. మేము ఎంతో ఒక నెల రోజుల నుంచి శ్రమిస్తే నెల్లూరు కళాకారులే నిత్యం రాత్రి పగలు పనిచేసి ఈ సెట్టింగ్ని వేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఏమేమి కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఎన్ని రోజుల పాటు ఇక్కడ స్వామివారిని ఉంచబోతున్నారు, ఈ ఎన్ని రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయా,
ఈరోజు ఉదయాన్నే ఎనిమిది గంటలకు తాత్కాలిక విరమణ జరిగింది. దానికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వాళ్ళు తొలి పూజ కార్యక్రమాన్ని నిర్వహించి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈరోజు సాయంత్రం ఈ దేశంలోనే ఎక్కడ జరిగిన విధంగా నూట ఎనిమిది దంపతులతో ఒక వినాయకుడిని తయారు చేయించి ఆ వినాయకుడికి పూజలు చేసి ఆ వినాయకుడిని ఇక్కడే నిమజ్జనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
ఇక్కడ వచ్చేటువంటి భక్తులు ఏం చెప్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, ఏమనిపిస్తుంది అంటే పెద్ద కష్టానికి ఎలా అనిపిస్తుంది వాళ్ళు చెప్తుంటే?
ఈరోజు పడ్డ కష్టానికి నిజంగా ఫలితం ఈరోజు ఉదయం నుంచి కూడా దాదాపు ఇప్పటికే నాకు తెలిసి మేము తొమ్మిది గంటల బొమ్మ పెడితే పన్నెండు అవుతుంది అంటే మూడు గంటల్లో నాకు తెలిసి ఐదు వేల మంది భక్తులు జారారు. మేము రోజుకి ఒక ఐదు వేల మంది వస్తారా మూడు వేల మంది వస్తారా అనుకున్నాం మేము ఫస్ట్. కానీ మూడు గంటల్లో మూడు వేల మంది. ఇప్పుడు కేవలం ఇదంతా కూడా ఇళ్లలో పూజలు చేసుకునే టైం ఇది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రేపు సండే నాకు తెలిసి రోజుకి ముప్పై వేల మంది వస్తారు అనుకుంటున్నాం. అందుకే <laughs> ప్రసాదాలు మేము మూడు వేల మందికి చేయిస్తే అయిపోయినాయి. ఇప్పటికిప్పుడే తయారు చేస్తా ఉన్నాం. రోజుకి కూడా ముప్పై వేల మందికి ప్రసాదాలు రేపటి నుంచి తయారు చేసేదానికి మా కమిటీ అందరూ కూడా ఇప్పుడే నిర్ణయించింది. నిజంగా మేము పడ్డ కష్టానికి మా దాతలు, మేము అడిగిన వెంటనే ఏ కార్యక్రమానికి ముందుకు వచ్చిన దాతలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళ దాతల కష్టం మా కష్టం, ఈ కార్మికుల కష్టం, మా లంబోదర గణేష్ కమిటీ ఉత్సవ కమిటీ కష్టం. ఈ రోజు వస్తున్నటువంటి భక్తులు వాళ్ళ ఆదరణ వాళ్ళ వాళ్ళు చూస్తుంటే చాలురా, ఆ దేవుడే మా చేత చేయిస్తున్నాడేమో అనిపిస్తోంది.
సో వచ్చే భక్తులు మాటలు వింటుంటే పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతున్నాము. నిజంగా చాలా హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. అయితే మేము అనుకున్న దానికంటే భక్తుల నుంచి ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందని కూడా మదన్ కుమార్ చెప్తున్నారు. మరొక కమిటీ సభ్యులైనటువంటి చక్రవర్ధన్ రెడ్డితో మనం మాట్లాడతాం. సో చక్రి గారు చెప్పండి, ఎలా అనిపిస్తుంది అండి భక్తులు రావడము? అసలు నాకు తెలిసి నెల్లూరు జిల్లాలోనే చరిత్రలో ఫస్ట్ టైం ఇది. సో ఈ థాట్ ఎలా వచ్చింది? సో మీ కమిటీ సభ్యుల కోఆపరేషన్ ఎలా ఉంది?
ఈ ఆలోచన మటుకు మదన్ కుమార్ రెడ్డిదే. ఒకసారి అందరం కూర్చున్నప్పుడు నా ఇక్కడ పెడితే బాగుంటుంది, పెద్ద రోడ్డు, మనకు పెద్ద సెంటర్, ఈ సెంటర్లో ఎటువంటిది లేదు, మనం ఆలోచిద్దాం అన్నారు. సరే ఆలోచిద్దాంలే మదన్ అనుకున్నాం, కానీ అతను సీరియస్గా తీసుకొని స్టార్ట్ చేసేసాడు. తర్వాత మేము అందరం దాంట్లో ఆయన ఆయన చేసిన కార్యక్రమంలో మేము అందరం పాలు పంచుకొని అతన్నే ముందు పెట్టి నడిపించడం జరుగుతుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పని ఒక్కొక్కరు ఒక్కొక్క పని డివైడ్ చేసుకున్నాం. విగ్రహం మటుకు పూర్తిగా మేమే, అది ఎక్కడ మేము డబుల్ మోడల్ ఎక్కడో పది విగ్రహాలు చేసి ఒక విగ్రహం తెచ్చింది కాదు, మేమే మాకు ఇలా కావాలి. గరుడ వాహన షడ్భుజ లంబోదరుడు, ఈ విగ్రహం ఒక విశిష్టత ఉంది. గరుడ వాహన షడ్భుజ లంబోదరుడు, ఈ కాన్సెప్ట్ మేమే మా ఆర్ట్ డిజైనర్తో గీపిచ్చి దాన్ని నెల్లూరు నెల్లూరులో ఉన్న మా కళాకారుడికి ఇస్తే అతను దాన్ని మోల్డింగ్ చేసి ఇక్కడే పెయింటింగ్ నుంచి ప్రతిదీ ఇక్కడే మా నెల్లూరు లోకల్లోనే ఇక్కడే తయారు చేసి దీన్ని ఇక్కడే ప్రతిష్ఠించాం. అలాగే ఆర్ట్ వర్క్ కూడా తంజావూరు ఒక ఒక ఆలయం నుంచి దాంట్లో నుంచి ఒక రెప్లికా తీసుకొని దాన్ని హైదరాబాద్లో ఉన్న సినీ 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 కళాకారుడి చేత ఒక ఆర్ట్ గీపిచ్చి దాన్ని మళ్ళీ మా నెల్లూరులో ఉన్న సెట్టింగ్ కళాకారులకు నలుగురిని నలుగురు కళాకారులను కూర్చోబెట్టి చేసి వాళ్ళ చేత కంప్లీట్గా ఇక్కడే ఈ నెల రోజులు మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం ఒక్క రోజులోనే మాకు చూస్తుంది. ఇంకా గత ఇంకా నాలుగు రోజులు ఉంది ఉత్సవం. ఈ ఈ ఖచ్చితంగా సింహపురి ప్రజలు ఈ ఊరేగింపులో మటుకు ఖచ్చితంగా భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాం.
ఎంతమంది కళాకారులు పార్టిసిపేట్ చేశారు దీంట్లో మొత్తం పూర్తి కావడానికి?
సెట్టింగ్ హైరర్స్ వరకే దాదాపు వంద మంది కళాకారులు పూర్తి చేశారు. విగ్రహానికి పదిహేను మందిగా ఉన్నారు. ఇప్పుడు బయట పనులు కానీ వీళ్ళందరూ కలిపి ఒక యాభై మంది ఇంకా పూర్తిగా దీంట్లో ఈ మా దాంట్లో నిమగ్నమై ఉన్నారు. ఒక్క ఆఖరి రోజు పదకొండవ తారీఖు మాత్రమే దాదాపు రెండు వందల మంది వాలంటీర్స్ని పెడుతున్నాం. ఎందుకంటే పదిహేను కళా బృందాలు, పదిహేను కళా బృందాలు అంటే ఒక్కొక్క కళా బృందంలో దాదాపుగా యాభై మంది ఉంటారు. సో వాళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి నూట యాభై మంది ప్రత్యేక వాలంటీర్ సిస్టమ్ని మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంతేకాకుండా నెక్స్ట్ ఇయర్ కూడా మీరు ఇంకా మంచి మంచి సెట్టింగ్స్తో ముందుకు రావాలి. సో భక్తుల ఆశీస్సులతో పాటు భగవంతుడి దీవెనలు మీకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you, thank you very much అండి. Thank you very much.
ఎలా ఉందండి, మీరు కూడా ఒక భాగస్వామి, ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉంది. నెల్లూరు చరిత్రలోనే కని విని ఎరుగనటువంటి అద్భుతమైన ఒక ఆలోచనతో సోదరులు మదన్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదే చక్రవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, మా మిత్ర బృందం అంతా కూడా నెల రోజుల నుంచి కూడా కష్టపడి దీన్ని ఈరోజు ప్రజలకు ఒక మంచి అనుభూతిని కలిగించాలి. vinayaka chavithi అంటే భక్తితో పాటు పిల్లలకి ఒక vinayaka chavithi అనుభవాన్ని మిగల్చాలి ప్రజలకు అనే ఉద్దేశంతో ఈ యొక్క చాలా వినూత్నంగా దీన్ని రూపొందించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఈ ఐదు రోజుల పాటు ఏదో ఒక సమయంలో మీ యొక్క సమయాన్ని ఇక్కడ వెచ్చించి ఈ యొక్క పూజల్లో భాగస్వాములై స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని, అదేవిధంగా అనేక మంది కళాకారులకు ఈరోజు ఉపాధిని కలిగించి వారి కుటుంబాలకు ఆసరాగా నిలబడుతుంది. మన పండుగలు అంటేనే, మన సంస్కృతి సాంప్రదాయాలంటేనే ప్రకృతితో మమేకం అవడంతో పాటు అనేక మందికి జీవనోపాధి కలిగించే విధంగా ఉంటాయి. అటువంటి పండుగల్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉల్లాసంగా జరుపుకుంటున్నందుకు చివరి రోజు సామూహిక నిమజ్జనం పగలే ప్రారంభమవుతుంది, రాత్రి వరకు జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాను.
సో మొత్తానికి ఐదు రోజుల పాటు ఇక్కడ vinayaka chavithi వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. సో భక్తులందరూ ఏదో ఒక టైంలో ఇక్కడ ఖచ్చితంగా రావాలని చెప్పి కమిటీ సభ్యులు కోరుతున్నారు. సో వాళ్ళకి అనుకోని రీతిలో ఎక్కువగా రెస్పాన్స్, అంటే కొంతమంది వస్తారనుకుంటే ఇంకొంతమంది ఎక్కువగా అడిషనల్గా వచ్చారు. మొత్తానికైతే ఇక్కడ చాలా సెట్టింగ్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి ఆదాన్ వ్యూవర్స్ అందరి కోసం లోపల సెట్టింగ్స్ ఎలా ఉన్నాయి, అదే అదేవిధంగా స్వామివారి అవతారాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తాం, ఒకసారి చూద్దాం. సో ఈ వేడుకలకు ప్రముఖ ఆర్టిస్టులు కూడా వస్తున్నారు, సెలబ్రిటీస్ కూడా తరలి వస్తున్నారు. మనతో ఇప్పుడు సుదర్శన్ ఉన్నారు. సో చెప్పండి, మీ ఊర్లో జరిగే వేడుకలకు మీరు రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇది కూడా మా బామర్ది, మా అన్న, మదన్ ఫ్రెండ్ అందరూ ఆర్గనైజేషన్లో జరుగుతుంది కదా, అలా చూద్దామని వచ్చాం.
సో vinayaka chavithi అంటే చిన్న పెద్ద అందరు కలిసిపోతారు, అంటే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆ పండక్కి అది దానికోసం వచ్చి కలుస్తుంటారు. సో మీరు కూడా అందుకోసం వచ్చారు అనుకోవచ్చా?
అదే అండి, అన్ని పండగలకి వచ్చిపోతుంటాం, నెల్లూరే కాబట్టి. నేను ఒక్కనే కదా హైదరాబాద్లో ఉండేది, ఫ్యామిలీ అందరూ ఇక్కడే ఉంటారు.
సో ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఏమేమి రాబోతున్నాయి, మేము ఎలా చూడొచ్చు మిమ్మల్ని?
అంటే మొన్నే మిస్టర్ బచ్చన్ వచ్చింది, ఇంకోటి శర్వానంద్ గారిది వస్తుంది, నితిన్ గారిది వస్తుంది, శ్రీ విష్ణు గారిది ఒకటి వస్తుంది. ఇప్పుడు ఈ రోజు ఒక సినిమా రిలీజ్ అయింది ఉరుకు పట్టేలా అని. నెక్స్ట్ వీక్ రాజ్ తరుణ్ది వస్తుంది. ఒక పన్నెండు పదమూడు సినిమాలు ఉన్నాయండి.
బిజీలో కూడా ఇక్కడికి రావడం నిజంగా మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Thank you అండి, thank you అండి.
సో ఈ లంబోదర వినాయక సెంటర్కి BJP జిల్లా అధ్యక్షులు వంశీకృష్ణారెడ్డి హాజరయ్యారు. దాని ఆయనతో పాటు కొంతమంది నేతలు కూడా వేడుకలకు వచ్చారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మీకు vinayaka chavithi శుభాకాంక్షలు అండి. సో ఎలా అనిపిస్తుంది అంటే భాగ్యనగరాన్ని తలదిన్న రీతిలో ఈరోజు నెల్లూరులో ఈ స్థాయిలో సెట్టింగ్ వేశారు, సో ఎలా అనిపిస్తుంది?
ఈరోజు నెల్లూరు జిల్లాలో కావచ్చు, నెల్లూరు నగరంలో అనేక ప్రాంతాల్లో కూడా వినాయకుడిని ఆవిష్కరించడం జరిగింది. అన్ని సెంటర్లో కూడా ఒక సెంటర్కి మించి ఒక సెంటరు బాగా పోటాపోటీగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో హైదరాబాద్లో కానీ అదేవిధంగా కర్నూలులో కానీ సామూహికంగా ఒకటే రోజు నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని కూడా నిర్వహించేవాళ్ళు. ఈరోజు దాన్ని మనం అందరం కూడా నెల్లూరు జిల్లాలో కూడా ఆ ఆనవాయితీ కింద ఒక గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఐదు రోజుల తర్వాత అందరం కూడా నగరంలో ఉన్నటువంటి పెద్ద బొమ్మలని కూడా సామూహికంగా నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని సింహపు నెల్లూరు సింహపురి వినాయక సమితి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మనందరం కూడా ఏదైతే ఇరగాలమ్మ గుడి కాడ ఉన్నటువంటి గణేష్ ఘాట్ నందు కూడా అన్ని కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ విధంగా నెల్లూరులో పండగ వాతావరణంలో అనేక సెంటర్లో అనేక ప్రాంతాల్లో కూడా వేలాది మంది వినాయకుని ఆవిష్కరించి ఐదు రోజుల పాటు పూజలు నిర్వహించి తరువాత నిమజ్జన కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు vinayaka chavithi సందర్భంగా ఏదైతే నెల్లూరు నగర ప్రజలందరూ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సో పండగలంటే ఉండే హడావిడి అంతా ఇంత ఉండదండి. ప్రత్యేకించి vinayaka chavithi లాంటి పండగలకు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్నా కూడా ఆ పండగ ఆ రోజు అక్కడికి వచ్చేస్తుంటారు అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ అంతా ఉంటారు, మనం ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, చదువు రీత్యా కావచ్చు, ఎక్కడో వేరే ప్రాంతాల్లో సెటిల్ అయి ఉంటాం. కానీ ఈ పండగలకు ప్రత్యేకంగా వెతుక్కుంటూ మన సొంత ఊరికి వచ్చేస్తాం, ఫ్రెండ్స్ని కలుస్తుంటాం, అందరితో కలిసి వేడుకలు చేసుకుంటే ఆనందమే వేరుగా ఉంటుంది. సో నెల్లూరులో కూడా అంతే స్థాయిలో వేడుకలు జరుగుతున్నాయి. అక్కడికక్కడ ప్రధాన సెంటర్లలో ప్రత్యేకమైనటువంటి గణనాథులు కొలువుదీరారు. భక్తులందరూ కూడా ఇక్కడ తరలి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. ఏదైతే జరిగినటువంటి విపత్తులు ఏవైతే ఉన్నాయో ఆ విపత్తులన్నీ తొలగిపోయి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరొకసారి ఆదాన్ వీక్షకులందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.